మా కార్యక్రమం మా గురించి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రమాణమైన కార్యక్రమం అని చెప్పి నమ్మి ముందుకొచ్చిన మా రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన భూమిని మన హక్కుగా, అంటే గతంలో మనం చూసాం మన భూమి మన హక్కు లేదా అంటే గతంలో మనం చూసాం, ఇందాక మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన భూమి మన పాస్బుక్ అన్నప్పుడు ఫోటో ఎవరిది ఉండాలి? ఎవరిది ఉండాలి ఫోటో? మన భూమి మన పాస్బుక్ అన్నప్పుడు మన పేరు ఉండాలి, మన ఫోటో ఉండాలి. కానీ మా నాన్నకి పుట్టినాడు, తాతకి పుట్టినాడు, ఇంకోటి ఫోటో పెట్టుకొని తిరిగి అందరి ఫోటోలు పెట్టుకొని తిరిగేసి ఈ రకంగా ఈ ప్రతి ఇంట్లోకి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ముఖమంటూ కనపడుతూ ప్రజల్ని ఏదో మభ్యపెట్టే చేయాలనే ప్రయత్నంలో ప్రతి కార్యక్రమంలోనూ తన వెనకల తోకలు తగిలించుకుంటూ ముందుకు వస్తుంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ రాష్ట్రంలో జరిగే ఏ కార్యక్రమం అయినా సరే, ఏ మంచి పథకమైనా సరే, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పార్టీలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పారదర్శకంగా ఆ పనులు జరగాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి కార్యక్రమాన్ని ముందు పెట్టుకుంటూ ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకొని వస్తూ ఈరోజు ముందుకు వస్తుంది ప్రభుత్వం. అందులో భాగంగానే ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో రీసర్వే అయిపోగొట్టి రీసర్వే అయిపోగానే మనందరికీ కూడా పాస్ పుస్తకాలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడో బ్రిటిషర్ల కాలంలో ముందు ఎట్లా చేస్తాను సర్వే? గొలుసు గొలుసు పట్టుకొని చేస్తాను అంతేనా? పెద్దలు ఏమన్నా పెద్దలు ఏం పెద్ద అంతే కదా, గొలుసు పట్టుకొని చేస్తాను మనకంతా. ఆ గొలుసు పట్టుకొని చేసినప్పుడు వాస్తవంగా నీకు రెండు ఎకరాల భూమి ఉందంటే రెండు ఎకరాల యాభై సెంట్లకు, రెండు ఎకరాల అరవై సెంట్లకు, రెండు ఎకరాల డెబ్బై ఎకరా డెబ్బై సెంట్లకు ఆగిపోయే పరిస్థితి. లేదా రెండు ఎకరాల భూమి కాస్త ఇంకో పది సెంట్లు ఇరవై సెంట్లు పక్కన భూముల్లో కూడా కదిలే పరిస్థితి. ఆ రోజున డైక్లార్ల ప్రకారము, ఆ రోజున గొలుసు కట్టు ప్రకారము కూడా అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లతో కూడా జరగడం వల్ల అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేకుంటే మనకు మేరలు పక్క పక్కన ఉండే రైతుల మధ్య కావచ్చు, ఎన్నో చిన్న చిన్న సమస్యలు కూడా ఎన్నో తలెత్తేటివి మనకి. అవన్నిటినీ మొత్తం పూర్తి స్థాయిలో తుడిచిపెట్టేటట్టుగా ఈ రీసర్వే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేపట్టడం ఈ ప్రభుత్వము. మరి దాంతో పాటు ఆ రోజు గొలుసుతో ఏ రకంగా అయితే కొలిచారో దాన్ని శాటిలైట్ల ద్వారా ఈరోజు కొలిచి ఎవరి భూమి వాళ్ళు ఎవరి భూమిలో వాళ్ళు ఉండేటట్టుగా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేయడము, దాంతో పాటు ఎన్నో ఏళ్లగా తెగని ఎన్నో గ్రామంలో ఉన్న సమస్యలు, నేల సమస్యలు కావచ్చు, గట్టు సమస్యలు కావచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్య ఉన్న అడుగు రెండు అడుగుల మధ్య ఉన్న సమస్యలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సమస్యలకి ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చారు. ఈరోజు గతంలో భూ పంపిణీలు జరిగినప్పుడు ఈ ఆన్లైన్ మార్పులు ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు అనేవి మనకు చాలా వరకు మన రాష్ట్రంలో తలెత్తడం జరిగింది. ఆ సమస్యలు మొదలైనప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది చేతనైన వాళ్ళు ఆన్లైన్ మార్చుకున్నారు, చేతకాని వాళ్ళు అదే పాస్బుక్లు పట్టుకొని ఈరోజు ఆఫీసులు తిరిగే పరిస్థితి. అటువంటి పరిస్థితులు మళ్ళా తలెత్తకూడదు. ఏదైతే భూమిలో ఎవరికి హక్కు, సరైన హక్కు ఉందో ఆ ఖచ్చితంగా ఆ భూమిలో వాళ్ళు ఖచ్చితంగా నిలబడాలి, నిలబెట్టాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈరోజు ఎవరి పాస్బుక్ లో బ్రహ్మాండంగా వాళ్ళ పేరే కాదు, సర్వే నెంబర్లు ఎంతమంది ఉంటారు, మిగులు భూములు ఏముంటాయి, ఈ రోజు ఏమన్నా కాలువలు ఆక్యుపై చేసిందంటే కాలువలు జరిగింటారు, వర్షాలు పడట్లే, కాలువలో నీళ్లు రావట్లే, దానికి ఏంటి మనం సేద్యం చేద్దామని చెప్పి నూకేసుకొని కలిపేసుకొని మనం కూడా చాలా మంది చేస్తా ఉంటారు. ఈరోజు సడన్ గా వర్షాలు పడినప్పుడు భూముల్లో పంటలు పెట్టుకుంటే పంటల మీద నీళ్ళు వచ్చే పరిస్థితి, కాలువలు కానీ, వంకలు కానీ, వాగులు కానీ, కుంటలు కానీ ఎక్కడ కనపడకపోవడం వల్ల, కనపడకుండా చేయడం వల్ల కొంతమంది ఆ రకంగా భూ కబ్జాదారులు చేయడం వల్ల కూడా చాలా వరకు రైతులు, కిందున్న రైతులు రకంగా ఈ రాష్ట్రంలో ఉన్న సమ భూ సమస్యలన్నింటినీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేపట్టి రెవెన్యూలో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు ముందుకు వస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి కూడా రైతులందరూ కూడా మనమందరూ రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ కూడా పేరు పేరున నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఏదైతే మొదలైందో మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన నియోజకవర్గంలోను మన గ్రామాల్లో మనకు ఏదైతే మొదలవుతుందో ఈరోజు పాస్బుక్ తీసుకున్న మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రీసర్వే జరిగిన గ్రామాలంతా కూడా జరగాల్సిన గ్రామాలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు ఏదైనా భూ సమస్యలు ఉంటే రీసర్వేకి వచ్చినప్పుడు దయచేసి అర్జీల రూపంలో ఆర్డీఓ గారు కావచ్చు, విఆర్ఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరికి తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను కోరడం జరిగింది.